బాబా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేనంటే మామూలుగా అనాథశాల పిల్లలకి మసీదులు కాడ వసూలు చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే నాకు డెబ్బై మూడు సంవత్సరాలు పెన్షన్ రాలేదండి. నాకు ఆధార్ కార్డు మీద యాభై సంవత్సరాలు ఉందని ఆ ప్రభుత్వం ఆపేసింది. నాకు నాకు పెన్షన్ లేదు సార్, కాస్త భయం నా మీద పెన్షన్ నుంచి ఇవ్వాలండి. నరసరావుపేట మాది.
ఓకే సార్, ఇప్పుడు చూస్తే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి, చాలా బాగుంది, సంతోషం ఉంది, బాగా తింటున్నాం, చేస్తున్నాం. ఏమండి బాగుంది, చాలా బాగుంది,
క్వాలిటీ ఎలా ఉంటుంది మరి?
బాగుందండి, బాగుంది. చాలు, అంతవరకు ఆ క్వాలిటీ చాలు. ఎందుకంటే క్వాలిటీ అని మనం అనుకోకూడదు. ఏదో మూడు పూట్ల మనకి శుభ్రంగా పెడుతున్నారు. మనం తినే అన్నమే కాదు, ఇంక వాళ్ళు తినేదేం కాదు కదా. చాలా బాగుందండి.
ఏంది అసలు ఏం బా క్వాలిటీ బాగుంటలేదని చెప్పి మరి వైసీపీ వాళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు కదా బాబా.
వాళ్ళు ఎప్పుడు అలాగే అంటారండి. వాళ్ళు అనకపోతే మేము అంటామండి. ఏమండి మేము అనం కదా, వాళ్ళు అంటారు. ఎప్పుడు విమర్శన ఉన్నదే కదా, మీకు తెలియదు ఏముంది, అలాగే విమర్శిస్తారు వాళ్ళు. విమర్శిస్తాం ఒకటే తెలిసింది కానీ పరిపాలనా విధానంలో ఎలా చేయాలా ఏం చేయాలని ప్రజలకి ఏమి చేయలే.
ఏంది బాబా ఏం చేయలేదంటావా? ఆయనేమో నేను అందరికి డబ్బులు పంచానని చెబుతుంటే డబ్బులు పంచానని చెబుతున్నాడుగా.
ఏది ఎవరికి పంచారు, ఎవరికి పంపారు, ఎవరు చేశారు? ఏమండే ఏమీ లేదు, ఎవరికి అందల, సరైన తృప్తిగా ఎవరికి అందలేదండి. చేస్తే చేశారేమో కానీ ఎవరికి అందల.
ఏంది మరి అన్న క్యాంటీన్లో పెట్టిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? ఐదు రూపాయలకి పెట్టే అన్నం సరిపోతుందా మీకు మరి?
సరిపోతుందండి, నాకు సరిపోతుందండి. ఒక సంగతి నేను ఎలా చెప్పను, నాకు తృప్తిగా ఉంది. లేదు సార్ లేదనుకోండి ఇంకొక టోకెన్స్ ఇచ్చి తీసుకుంటాం అంతవరకే, కానీ బాగలేదనే మాట మనం అనకూడదు. చాలా సంతోషంగా ఉంది.
మరి ఇక్కడ చూస్తే కనుక ప్రధానంగా మరి గత ప్రభుత్వం ఇలాంటి అన్నా క్యాంటీన్లు ఎందుకని పెట్టలేదంటారు?
ఏమోనండి, వాళ్ళకి ఆలోచన రాలేదు. అసలు అన్నదానం చాలా గొప్పది. ఇలాంటి చేయబట్టే ఏ మనిషి అయినా సరే పది మంది సహకారం తీసుకుని ఎల్లకాలం బాగుంటాడు.
అది కదా నేను పేదల పక్షపాతిని అని చెబుతూ ఉంటాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి, నేను పేదల కోసమే బతుకుతున్నాను అంటాడు కదా మరి. మరి పేదలు తినే అన్నం గురించి ఎందుకు ఆపాడు అంటారు మరి ఆయన?
అదే తప్పు మాట అంటాం కాదు, చేతల్లో చూపించాలి, చేయాలి, అంతేగాని అట్ట మాటలు చెప్తే సుఖమేముంది? ఏమండే ఏమీ లేదండి. ఆ ప్రభుత్వంలో నాకు ఏ ఒక పైసా కూడా నాకు ముట్టలేదండి.
ఏ అందరికి రెండు లక్షలు పైన ఇచ్చాను అన్నాడుగా, అందరికి రెండు లక్షలు పైన ఇచ్చాను అన్నాడు ఒక్కొక్క కుటుంబానికి,
లేదండి.
ఏం రాలేదంటారు?
ప్రజలందరిలో కూడా ఆయన మీద ఇది వచ్చేసింది, చేయలే. ఒక సంవత్సరం మాత్రం కాస్త మురిపించాడు అట్టట్ట చేసి, అక్కడి నుంచి అసలు ప్రజల మొహమే చూడలే ఆయన.
ప్రజల మొహమే చూడలేదంటారు. కానీ మీరు చెప్పండి బాబాయ్, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేసేది.
వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అన్నారు పడుకు రొంచర్ల మండలం.
రొంపిచర్ల మండలం నుంచి. ఏంటి ఎలా ఉంది అన్న క్యాంటీన్కి ఎన్నోసార్లు రావటం ఇది?
మేమే ఉంటున్నామండి, ఇక్కడే ఉంటున్నాం మేము.
ఎక్కడే ఉంటున్నారు? ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చారు ఈ వారం రోజుల్లో మరి?
నేను రెండు పొద్దున్న వచ్చాను, ఈ పూట వచ్చా, మొన్న రోజు వచ్చా.
పొద్దున్న టిఫిన్ ఎలా ఉంది మరి?
టిఫిన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా అన్నం కానీ టిఫిన్ కానీ బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాల నుంచి బీదలు చచ్చిపోయారు, ఇప్పుడు మటుకు బాగా సంతోషంగా ఉన్నారు, బాగుంటుందండి.
ఏం నువ్వేం పేదలు చచ్చిపోయారని చెబుతున్నావు, ఆయనే నేను పేదల కోసమే పుట్టాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి ఏమో.
బీదలు కాదు, ఇప్పుడు నేను చెబుతా, చెప్పటానికే చెప్పడానికి చేసి చూపియాల. చేసింది ఏది?
బటన్ నొక్కి డబ్బులు వేసాను అన్నాడుగా.
నొక్కాడు, నేను నొక్కుతా బటన. ఏం కాదు, అవన్నీ కాదు, బాగుందండి. ఇప్పుడు ఒట్టి మాటలు చెప్పడం బోటికి అంత బోటకం చెప్పకూడదు, నిజ నిజంగా మాట్లాడాలా.
ఏంది రైతుల కోసమే, రైతులకు చాలా సంక్షేమ పథకాలు అమలు చేశాను, ఏ డబ్బులు ఇచ్చాను,
ఏం చేశాడు రైతుకి? రైతుకి ఏం చేశాడు? మేము రైతులు, మేము రైతులు
డబ్బులు వేసాడంట కదా.
ఏడా ఎట్లోనా
ఏంది బాబా ఆయన వేసానని చెబుతుంటే మరి ఒక్కొక్కట
చెబుతానండి, నేను చెబుతాను. చెబితే చెల్లొద్దండి ఈ మాటలు. బూటగా బుట్టకు బోటు మాటలు చెప్పకూడదు, న్యాయం చెప్పాలి ఎప్పుడైనా.
న్యాయమే చెప్పాలంట.
నేను ఇచ్చాను అని చెప్పకూడదు. ఇవ్వకుండా ఇచ్చానంటే అది పద్ధతిగా ఉండదు.
ఇప్పలపల్లి
ఎగరేటండి మాకు
అంత బకే చేసి ఎడకాడగా ఇది చేశారు. ఏంది వాళ్ళు ఇచ్చింది? అదిగో కొన్నాం అన్నారు, ఇదిగో కొన్నాం అన్నారు. ముసలి పెన్షన్లు ఇళ్ల పన్నుకి వసూలు చేసి గందరగోళం చేశారు. అందుకే ఇప్పుడు పోయింది వెనక్కి.
ఏదో పోయింది దానివల్ల కాదు, ఈవీఎంల వల్ల అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
ఏమీ లేదు, అంత సినిమా లేదు,
అది కాదు, నేను పేదల మనిషిని, నేను పేదల కోసమే పుట్టాను అన్నాడుగా.
అంత సినిమా లేదండి. వాస్తవం చెప్పాలంటే ఎన్టీ రామారావు కాడి నుంచే రాజశేఖర్ పర్లా ఒక రకంగా.
తండ్రిని మించి పరిపాలన చేస్తా అన్నాడుగా మరి.
లేదు లేదు, అంత సినిమా లేదు ఆయనకి.
తండ్రి ఒప్పుకోవచ్చు, మళ్ళీ వాళ్ళ నాన్న ఒప్పుకోవచ్చు. ఏం చేసింది ఏం లేదు, అంత బోటకే. ఈయనకి రాజకీయం తెలియదు. నన్ను అడిగితే
తెలియదు అంటారా? ఎందుకు తెలియదు? తెలిసే కదా ఆయన డబ్బులు.
ఈ ఒక్కసారి గెలిపిద్దాం ఏంది, ఈ ఒక్కసారి పిచ్చోడిని పిచ్చోళ్ళకి రాళ్ళు తెంగినట్టు తెంగారండి.
అదే అంత మాట అన్నావు.
అవును, నేను పబ్లిక్ అంట పిచ్చోళ్ళకి రాళ్ళు వేసినట్టు వేస్తారన్నా అట్నే చేశారు.
ఏంది అది కాదు, నేను చేసిన సంక్షేమ పథకాలు chandrababu naidu ఏ రోజు చేయలేదు, నేను వచ్చే చేశాను అన్నాడుగా.
గోపిరెడ్డి అల్లా నువ్వు వెళ్ళకపోయి మేము తలుపు తట్టిస్తున్నాం, తలుపు తట్టి మేము ఇస్తున్నాం అని చెప్పాను. గోపిరెడ్డి ఏమిచ్చాడు? ఐదారు ఎకరాలు, ఆరు వందల ఎకరం కొన్నాడు, ఆరు వందల ఎకరాలు.
ఆరు వందల ఎకరాలు.
మరి ఏం చేశారు
అది కాదు, ఇవి ఐదు రూపాయలకి ముష్టి లాంటి అన్నం వేస్తున్నారని చెప్పి మరి ఆయన అంటున్నాడుగా. గోపిరెడ్డి అన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యే కూడా అన్నాడుగా.
అన్నారు. వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తలా. న్యాయం న్యాయంగానే వచ్చిందండి. మరి ఎందుకు మారింది? నువ్వు న్యాయం చేసావు కరెక్టే, తప్పు లేదు,
అంటే ఓటింగ్ మిషన్లు తేడా చేసింది అంటున్నారుగా.
వస్తుంది. అవన్నీ జరగని పనులు, అది అంటారు ఇది అంటారు. అప్పుడు అనలా
సరే కానీ ఈ పేదలకు ఎంత మంచి చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఈ పేదలు తినే అన్నాన్ని ఎందుకు ఆపాడు అంటారు మరి?
ఆపంటే మతం మదం అండి, నోటికాడ కూళ్ళు తీసి జగన్ గెలవడంతో క్యాంటీన్లు పడదింగిండుగా అమరావతి.
అదే అదే అంటున్నా
మీ నాన్న క్యాంటీన్ పెట్టుకో, తప్పు లేదు, మామూలుగా పరిపాలించు జనానికి, ఇబ్బంది లేదు. అవి కాకుండా మొత్తం తీసి తెంగి నీ ఎట్టు వచ్చినట్టు చేసుకొని సెలవులు పెట్టినా కానీ మంచి అయినా శుభ్రమైనా కానీ అన్నీ ఒకే చేసుకొని పోలవరం ప్రాజెక్టు ఒకే చేసుకొని ఏమైంది ఇవాళ?
అన్న మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఐదు రూపాయలకి తినే అన్నము వాళ్ళకు ముష్టేసి రావాల్సిన పథకాలు ఆపేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు కదన్న, ఇది వాస్తవమేనా మరి?
అంతా నాలుగు నెలలు వచ్చి అన్నీ ఎందుకు ఆపుతాడు, అన్నీ చేస్తాడు. పోలవరం అయిపోద్ది, రాజ అది రా అది రాజ అది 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 అయిపోద్ది, అన్నీ అయిపోద్ది, అన్నీ చేస్తాడు. ఏనా ఇప్పుడు కాదుగా, నలభై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో చేరింది. జగన్మోహన్ రెడ్డి చెన్నైలో ఒక సంవత్సరం,
పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతున్నాయి రాజకీయాల్లోకి వచ్చి.
అంతకుముందు వాళ్ళు అయ్యలేడు, వాళ్ళ అయ్యి మంచి పని చేశాడు, ఒప్పుకోవచ్చు. రెడ్లు ఈయన ఏం చేశాడండి?
అది కాదు, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండేటట్టు పరిపాలన చేస్తా అన్నాడుగా జగన్మోహన్ రెడ్డి, చేశాడంటావా?
నీ పాస్బుక్లకి నీటికి అన్నిటికీ ఫోటో పెట్టుకుంటే పొలం ఎవరిదని? నీ ఫోటో పెట్టుకున్నావు, పొలం అప్పుడు ఎవరిది? నీదేగా, రైతులది కాదుగా. ఎందుకు అవన్నీ అనవసరం?
ప్లాట్ఫారం మీద పేద ప్రజలు తింటా ప్లాట్ఫారం మీద పండుకున్న వాళ్ళు ఇవాళ ఒక్కళ్ళు ఉన్నారు ఐదు సంవత్సరాల నుంచి. ఎవరైనా కానీ ఎంత బా నిరుపేదలు బాధపడ్డారు తెలియద్దు.
అదే అందరికీ డబ్బులు పంపించాను అన్నాడుగా అకౌంట్లో.
ఏంది తొక్క ఆయన పంపించింది, ఏంది ఆయన తొక్క పంపించింది, ఏదో పొగుడుతుంటారులేండి. ఇప్పుడు ఇవాళ మాది ఇప్పట్లపల్లి రొంపిచర్ల మండలం మాది. ఇవాళ మా ఊర్లో కనీసం ప్రెసిడెంట్ కల్లి చోట్ల జనం, వైసీపీ ప్రెసిడెంట్ కల్లి ఆయన తలంచుకొని పల్లెలో కూడా రావట్లా, మాది పల్లెలో. మరి ఎందుకు అంత దారుణంగా?
అరే పల్లెల్లో అంటున్నావు అంటే అసలు ముఖ్యంగా చూస్తే ఎస్సీలకు మేనమావని అన్నాడుగా, నేను మాలలకు మేనమావని అన్నాడుగా.
ఏమి లేదు, అంత సినిమా లేదు అంటాడు. నేను మేనమావని అంటాడు, మేనర్కు అంటాడు, ఏదేదో అంటాడు.
అంటమే కానీ చేసింది ఏం లేదంట.
మా ఆడోళ్ళు పింఛను వస్తే నువ్వు దానికి కట్ చేసుకోవటం ఎందుకు? ఇప్పుడు ఇళ్ల పన్ను అన్నావు, గవర్నమెంట్ వసూలు చేసుకో, తప్పు లేదు. వాళ్ళు ఇస్తే ఇయ్యి, లేక నేను కట్ చేసి ఇస్తానని ఇచ్చిండు. మరి మా కడుపులో మంట కదా, నీకు అంత అవసరమా?
అంటే అలాంటి మంట వల్ల ఓడించారంటావా?
అన్నీ ఉండి ఏషాలన్నీ వాళ్ళ దగ్గర ఉండబట్టే ఇప్పుడు జరిగింది ఇది.
ఓకే బాబాయ్, thank you.
మేము రెడ్లేనండి. మంచి పని చేసిన వాళ్ళు ఇప్పుడు కాదు, ఇంకో టైంలో కూడా వెళ్తాడు. మంచి పనులు చేయాలి. వీడు మంచోడు కాదంటే ప్రజలే తీసేస్తారు ఎప్పుడైనా.